హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. ముందుగా మీ అందరికీ కూడా కార్తీక సోమవారం చివరి సోమవారం శుభాకాంక్షలు. జీవితంలో మనం అనుకున్నవన్నీ జరగవండి, అలా అని జరిగేవి మానక ఆగవు. దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నా జీవితంలో జరిగిన రెండు సంఘటనలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా శివుడు పూజ. ఇది 16 సోమవారాల వ్రతం చేద్దామని మొదలుపెట్టాను నేను. ఒక్క వారం చేసుకున్నానండి, కానీ తర్వాత ఎందుకో చేసుకోలేదు. చేసుకోకపోవడానికి పెద్ద కారణాలు ఏమీ లేవు, అలా అని నా మనసు ఎందుకో చేసుకోలేదు అంతే. 16 సోమవారాల వ్రతం మనం శ్రావణ మాసంలో మొదలుపెట్టి కార్తీక మాసానికి 16 సోమవారాలు కంప్లీట్ చేసుకోవాలి. మేమున్న జార్ఖండ్ స్టేట్లో కూడానట ఈ శివుడు మనం చేసుకుంటాం కదండి, మనమైతే మట్టితో 16 వారాలు 16 శివలింగాలు చేస్తాము. ఇక్కడ వాళ్ళైతే ఇలా మట్టితో చేసిన శివలింగం అట ఆల్రెడీ షాప్లో అమ్మేస్తారట. అది తెచ్చుకుని అదే శివలింగానికి 16 వారాలు వాళ్ళు పూజ చేసుకుని దాన్నే నిమజ్జనం చేసేస్తారన్నమాట. ఇక్కడ అలా అమ్ముతారట. నేనైతే షాప్కి వెళ్ళి చూడలేదండి. ఇక్కడ నాకు ఒక ఆవిడ చెప్పారు, వాళ్ళ కూతురు చేశారట ఈ వ్రతం. నేను చేసినప్పుడు చూశారన్నమాట. చూసి ఆవిడ చెప్పారన్నమాట, ఇక్కడ దొరుకుతుంది, ఇక్కడైతే కొంచెం పెద్ద శివలింగం దొరుకుతుంది అని చెప్పారు. నేనైతే పుట్టమన్ను తెప్పించుకున్నాను, అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నానండి. 16 సోమవారాల వ్రతం మొదలు పెట్టేద్దాం అనుకున్నాను. పెద్దగా కారణాలు ఏమీ లేవు, కానీ మానేశాను. అనుకోకుండా మా ఆయనకి ఒకసారి యాక్సిడెంట్ అయిందన్నమాట. మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉండి నేను అలా మొబైల్ చూస్తుంటే అప్పుడు నాకు తెలిసిందన్నమాట, వారాహి నవరాత్రులు ఇంకా వారం రోజులే ఉన్నాయని. అప్పుడు నేను ఆ అమ్మవారికి అనుకున్నాను, అమ్మ నేను మా ఇంటికి కనుక వెళ్ళిపోతే ఈ నవరాత్రులు అప్పటికి ఎన్నో రోజులు లేవు, 4-5 రోజులు ఉన్నట్టున్నాయి. కానీ నేను మా ఇంటికి కనుక వెళ్ళిపోతే కనుక నేను కంపల్సరీగా నేను నవరాత్రి పూజ చేసుకుంటాను అని అనుకున్నాను. మీరు నమ్మరండి, మా ఆయన యాక్సిడెంట్ అయిన తర్వాత ఆపరేషన్ అయింది, చేతిలో ఒక ప్లేట్ వేశారు, బుర్రకి చాలా పెద్ద దెబ్బ తగిలిందన్నమాట. అది మానడానికే దగ్గర మా ఆయనకి నెల రోజులు, అది ఆ కుట్టు అతుక్కోవడానికి నెల రోజులు పట్టిందంటే ఆలోచించండి ఎంత పెద్ద యాక్సిడెంటో. చాలా పెద్ద యాక్సిడెంటే అయింది. కానీ హాస్పిటల్లో జాయిన్ చేసి మా ఆయనకు ఆపరేషన్ అయిపోయిన తర్వాత 2-3 రోజుల తర్వాత మేము అడిగామన్నమాట. వేరే చుట్టాలు ఇంట్లో ఉండాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదండి ఎవరికైనా, అందుకే అడిగామన్నమాట. మేము మా ఇంటికి వెళ్ళిపోవచ్చా అని అడిగితే డాక్టర్ అన్నారు, ఎందుకు వెళ్ళిపోకూడదు, మీకు అవ్వాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇప్పుడు అయిపోయింది, మీరు కంపల్సరీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి మా ఆయనకి డిశ్చార్జ్ ఇచ్చారన్నమాట. ఇచ్చేస్తే మేము మా ఊరు వచ్చేసి, మీరు నమ్మరు, ఇంకా 1-2 రోజులు నా చేతిలో ఉన్నట్టే నేను వచ్చానండి. మా ఊరు వచ్చిన తర్వాత మా ఇల్లంతా శుభ్రం చేసుకుని, నవరాత్రి అంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కదా, అవన్నీ చేసుకుని నేను నవరాత్రి చేసుకున్నాను. నాకు అది నిజంగా ఒక పెద్ద అద్భుతంలా అనిపిస్తుంది. మనం అనుకోకుండా నేను వారాహి నవరాత్రులు చేశాను. తర్వాత నేను 2 సంవత్సరాలు కూడా ఆ నవరాత్రులు వదలకుండా చేశానండి. అమ్మవారు నా చేత చేయించుకుంటోంది.
నేను అనుకున్న శివుడు పూజ 16 సోమవారాలు 2-3 సంవత్సరాలు వారాహి నవరాత్రులు చేసిన కంటే ఇంకా ముందు నుంచే అనుకుంటున్నాను ఈ సోమవారాల వ్రతం చేద్దామని, కానీ చేయలేకపోయాను. అనుకోకుండా వారాహి నవరాత్రులు అయితే చేస్తున్నాను. అప్పుడు నాకు అనిపించింది మాట, ఏ పూజ చేయాలన్నా మన చేతిలో ఏమీ లేదండి, అంతా భగవంతుడి సంకల్పమే. మనం ఏదో జన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగానే ఈ జన్మలో మనం పూజ అయినా చేసుకుంటాం. మనం అనుభవిస్తున్న ఈ జీవితం అంతా కూడా అంతే. కొంతమంది అనుకుంటారు ఏదో నేనే సాధించానని అనుకుంటారండి, అదంతా చాలా తప్పు. మా ఆడపడుచుకి నేను చెప్పానండి 16 సోమవారాలు వ్రతం చేసుకోమని. తనైతే కంప్లీట్గా చేసుకుంది. తను కూడా పూర్తిగా 16 వారాలు చేసుకోలేదు, 14 వారాలు అలా చేసుకుందట. నెక్స్ట్ తర్వాత తనకి కార్తీక మాసంలో వాళ్ళ అత్తగారింటికి వెళ్ళవలసి వచ్చో ఎందుకో తను మానేసింది మాట. అయినప్పటికీ తనైతే కనీసం కొంతవరకైనా చేసుకోగలిగింది. నేనైతే అస్సలు మొదలు పెట్టాను కానీ అసలు చెయ్యలేకపోయాను. తర్వాత తనకి చెప్తే తను రియల్ ఎస్టేట్లో ఉంటుందన్నమాట. వారాహిదేవి పూజ చేసుకోమంటే అది కూడా చేసుకుంది మాట తను. మొన్నే రాజమండ్రి వెళ్ళినప్పుడు దగ్గరలో ఎక్కడో వారాహిదేవి గుడి ఉందని అక్కడికి వెళ్ళి నాకు ఫోటో కూడా పెట్టింది. ఆ ఫోటో చూసేసరికి నా ఒళ్ళు జలధరించిందండి. అంత బాగా అనుకుంటాము, మన చేతిలో ఏమీ లేదండి, ప్రతిదీ కూడా అమ్మవారి అనుగ్రహమే. ఏది జరగాలన్నా సరే మన చేతిలో ఏమీ లేదు, కానీ మనం గట్టిగా ఒక్కసారి సంకల్పించాలంతే. ఒక్కసారి కాకపోతే ఇంకొకసారి అయినా కంపల్సరీగా అవుతుంది. నాకైతే నమ్మకం ఉంది, నేను ఎప్పటికైనా సరే నేను ఈ 16 సోమవారాల వ్రతం అయితే పూర్తి చేసుకుంటాను. ఆ దేవుడి అనుగ్రహం కంపల్సరీగా నా మీద ఉంటుందని అనుకుంటున్నానండి. నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటనని మీతో షేర్ చేసుకుందామని అనిపించింది, అందుకే నేను ఈ వీడియో చేశాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching. మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. Thank you. Bye.